చాలా మంది రైతులకు వరి సాగు కేవలం వ్యవసాయం మాత్రమే కానీ కేరళకు చెందిన రైతుకు వరి సాగంటే ఆయనలోని సృజనాత్మకతకు వేదిక దేశవ్యాప్తంగా ప్రధాని మోదీ జన్మదినోత్సవం సందర్భంగా ఆయన అభిమానులు మైక్రో ఆర్ట్లు శాండ్ ఆర్ట్లతో మోదీ చిత్రాన్ని వేసి తమ అభిమానం చాటుకున్నారు కానీ కేరళ రైతు వినూత్నంగా చాటిన అభిమానం అబ్బురపరుస్తోంది బేతరైకు చెందిన ప్రసీద్ అనే రైతు ప్రధాని మోదీపై ఉన్న అభిమానంతో ఆయన చిత్రాన్ని అద్భుతంగా వరి సాగుతో చిత్రీకరించి ఔరా అనిపించారు ప్రధాని మోదీ డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా వినూత్నంగా శుభాకాంక్షలు చెప్పారు నలభై మీటర్ల పొడవు ముప్పై మీటర్ల వెడల్పు ఉన్న వ్యవసాయ క్షేత్రంలో వివిధ వరి రకాలతో ప్రసీద్ మోదీ కళారూపాన్ని తీర్చిదిద్దారు ముందు బురదతో కాలువలు నిర్మించి మోదీ ముఖం కనిపించేలా ఆగస్టు ముప్పై ఒకటి నుంచి వరినాట్లు ప్రారంభించారు వరి క్రమంగా పెరుగుతూ మోదీ చిత్రం ఏర్పడింది ఎవరైనా తన పొలాన్ని చూడవచ్చని ప్రసీద్ చెబుతున్నారు బ్లాక్ రైస్ మాజిక్ రైస్ తో పాటు വന്തലരക്കാല വരണി സാഗുചേസ് ആ റൈത്തു വിവരിച്ചാറ് ഓരോ കൊല്ലവും ഒരു നൂറ്റഞ്ച് നൂറ്റി പത്ത് തരം നെല്ലാണ് ഞാൻ ഒരു കൊല്ലം ചെയ്യുന്നത് അതിൽ കൂടുതലെങ്കിൽ ചെയ്യാൻ സാധിക്കില്ല അപ്പം പത്ത് ഏക്കർ വയലിലാണ് ഞാൻ ഇത്രയും കൃഷികളൊക്കെ ചെയ്ത് വിത്തുകളൊക്കെ ഒപ്പിച്ചു കൊണ്ടുവരുന്നത് ആ അരികൾ കിട്ടുന്ന വിത്തുകൾ മാക്സിമം വിത്തായിട്ടും കൊടുക്കും ബാക്കി വരുന്ന ഔഷധങ്ങളായ അരിയായിട്ട് ലോ ഇന്ത്യൻ എല്ലാ ഭാഗത്തേക്കും എത്തിച്ചു കൊടുക്കുകയാണ് ഞാൻ പ്രധാനപ്പെട്ട് ചെയ്യുന്നത് അല്ലെങ്കിൽ എല്ലാവരും ഞാൻ ഹാർദ്ദമായി പാടത്തേക്ക് ഹാർദ്ദമായി സ്വാതന്ത്ര്യം ചെയ്യുകയാണ് പ്രത്യേകിച്ചിട്ട് ഈ കളറായ പാട നെല്ല് കാണാനും ഈ പാടിയാർട്ട് കാണാനും కేరళ రైతు ప్రసీద్ ఇప్పటివరకు మోదీ చిత్రంతో పాటు పదకొండు వరి చిత్రాలను రూపొందించారు ఒక వరి మ్యూజియం ఏర్పాటు చేశారు అక్కడ ఆయన కుటుంబం పండించిన మూడు వందల యాభైకు పైగా సంప్రదాయ వరి రకాలను ప్రదర్శిస్తున్నారు వ్యవసాయ రంగంలో చేసిన సేవలకు గాను ప్రసీద్ కు రెండు వేల ఇరవై మూడులో నేషనల్ ప్లాంట్ జీనోమ్ సేవియర్ అవార్డు లభించింది